హలో ఎవరిబడి, అందరికీ నమస్తే అండి. ఇక్కడైతే మనకి పెద్ద చోళగిరి అన్నమయ్య డిస్టిక్ నుంచి అయితే అన్నోళ్ళు అయితే వచ్చినారు. ఒక 5 గేదెలు అయితే తీసుకున్నారండి. లోడ్ కూడా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. గేదెలు లోడ్ అయ్యేది కూడా చూసుకోవచ్చు. 5 గేదెలు తీసుకున్నారు వాళ్ళు. ఫస్ట్ లాక్టేషన్ నుంచి థర్డ్ లాక్టేషన్ వరకు తీసుకున్నారు. మనకు మిల్క్ కెపాసిటీ వచ్చేసి 14 లీటర్స్ నుంచి 16 లీటర్స్ మధ్యలో అయితే తీసుకున్నారండి. మనకి ఇక్కడ 18 litres milk capacity, 19 litres milk capacity ఉన్నవి. మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత 14 litres, 16 litres, 15 litres మధ్యలో అయితే వస్తుంటాయి. మనకి వాళ్ళు ఫస్ట్ లాక్టేషన్ నుంచి థర్డ్ లాక్టేషన్ మధ్యలో అయితే తీసుకున్నారు. చూసుకోవచ్చు, ఇది ఒక గేదె ఉంది మనకి 18 లీటర్స్ మిల్క్ కెపాసిటీ. వాళ్ళ దగ్గర అయితే మనకి 14 టు 16 లీటర్స్ మధ్య రావచ్చు. గేదె అయితే బాగుంది, హెవీ సైజులో ఉందండి. అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకి డెలివరీ అయ్యి 5 రోజులు అవుతుంది. మనకి దీని కింద ఆల్రెడీ అయితే 12 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. చూడండి, మనకి ఇక్కడ పచ్చి గేదెలు ఈని 2 రోజులు 3 రోజులు అవుతున్న జున్నుపాలు గేదెలు తీసుకుంటే మనకి అక్కడ ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత ఎంపంటే పాలు ఎత్తుకుంటాయి. ఇక్కడ రెడీ అయిన గేదెలు తీసుకుంటే మనకి ఏమవుతుందంటే ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్లో తగ్గి మళ్ళీ అక్కడ ఎత్తుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. చూసుకోండి ఎవరికైనా హర్యానాలో. ఇది కూడా ఇంకో గేదె అండి, సెకండ్ లాక్టేషన్ గేదె. ఇది డెలివరీ అయ్యి 5-6 రోజులు అవుతుంది. దీని కింద 11-12 లీటర్లు ఆల్రెడీ రెడీ అయి ఉన్నాయి. మీకు తర్వాత అయితే 14-15 లీటర్స్ అట్లా వస్తాయండి. చూసుకోవచ్చు, గేదెలు అయితే మంచి మంచి క్వాలిటీ గేదెలు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనమైతే ఎప్పుడు హర్యానాలోనే ఉంటాం. మీకు గేదెలు కావాలంటే మన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. 5 గేదెలు లేదా 10 గేదెలు మీకు ఇక్కడ ఫస్ట్ లాక్టేషన్ నుంచి థర్డ్ లాక్టేషన్ వరకు అయితే తీసుకుంటాం. గేదె క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఆ మిల్క్ను బట్టి కూడా రేట్ ఉంటాయి. ఆ అన్న వాళ్ళు అయితే మనకి 1,20,000 నుంచి 1,50,000 వరకు అయితే తీసుకున్నారు. చూడండి, గేదెని బట్టి సైజుని బట్టి ఉంటాయండి. ఆ క్వాలిటీలు చూడండి. ముందలైతే 3 గేదెలు వేసినాం. మనకైతే వెనక సైడ్ అయితే 2 గేదెలు వేసినాం, ఇటొక సైడ్ అటొక సైడ్. మనకైతే 5 గేదెల బండి అయితే వెళ్తుంది. మనకి ఇందులో 5 గేదెల బండిలో ఒక వర్కర్ను కూడా అడ్జస్ట్ చేసి పంపించినాం. మనం చూసుకోవచ్చు, పెద్ద చోళగిరి అన్నమయ్య డిస్టిక్ అయితే వెళ్తున్నాయి 5 గేదెలు. ఎవరికైనా గేదెలు కావాలంటే మన నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్.